అస్మద్గురుభ్యో నమ శ్రీమతి భూనీలా సమేత శ్రీ శ్రీ వెంకటేశ్వర ఓం శ్రీవేంకటేశ్వర స్వామినేంగనాథాభ్యా జై శ్రీమన్నారాయణ ప్రియ భగవద్భక్త బంధువులారా ఈరోజు ఇరవై మూడవ పాశురం ఈ పాశురంలో గోదాదేవి శ్రీకృష్ణ భగవాను యొక్క నడక సౌందర్యాన్ని చూడాలి అని కోరుతూ ఈ పాసురాన్ని అనుసంధానం చేస్తుంది ఒకసారి పాసురాన్ని విందా మారి మలై ముంగి మరి విత్తు వేరు మేరు పొంగ వెప్పాడు పేరుందుదరి మూరిని మురంధి మురంగి పురప్పట్టు పోధర్మ పోలేని పూవై పువన్న ఉన్ కోయిల్ నిం గలే கோப்புடைய சீரிய சிங்காசனத்திருந்து யாம் வந்த காரிய மாறாய் தருளேலோரும்பாவாய் மாறி மலை முழங்கில் மண்ணிக் கிடங்கரங்கும் சீரிய சிங்கம் அறிவித்து தேசித்து வேர்மேர் பங்கவை பாடும் பேருந்துதரி மூறு நிமுருந்து முறங்கி புறப்பட்டு போதர்மா போலே நீ பூவை போவன்னா உன் கோயில் நின்றுங்களே போந்தருளி கோப்புடைய சீரிய சிங்காசனத்திருந்து యా మందారాయ మారాయింద్రలేబాబాయ్ ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం స్వామిని వచ్చి సింహాసనం మీద కూర్చోవాలి అని ప్రార్థిస్తున్నారు నిన్నటి రోజు ఎలా కళ్ళు తెరవాలి అని ప్రార్థించారు ఈరోజు స్వామి ఎలా నిద్ర లేచి నడిచి వచ్చి సింహాసనం మీద కూర్చొని వాళ్ళ ప్రార్థనలు అందుకోవాలి అనేది ఈ పాసురంలో అమ్మవారు ప్రార్థిస్తుంది వర్షాకాలం నందు పర్వత గుహలో ముడుచుకొని పడుకున్నటువంటి సింహము నిశ్చలంగా పడి ఉంటుంది కానీ నిద్ర లేచినప్పుడు సౌర్యము గల సింహం మేలుకొని తీక్షణములైనటువంటి తన చూపులను నాలుగు ప్రసరింప చేస్తుందట ఒకసారి చుట్టూతా చూస్తుంది లేవగానే ఇలా ఆ తర్వాత పరిమళము కల తన జూలు నిక్కబడువా అటు ఇటు దొర్లి లేచి ఒడలు దులుపుకొని మెల్లగా దేహమును సాగదీయును మనం చిన్న చిన్న అంటే చూడలేం కానీ పిల్లి లాంటి జంతువులు మనకు నిద్ర లేచినప్పుడు అవన్నీ ఒళ్ళు విరుచుకునేది మనం చూస్తూ ఉంటాం అన్నమాట అలాగా ఒకేసారి గబుక్కున లేవకుండా మంచీ స్వామిలా నువ్వు లేచి ఒకసారి చుట్టూ చూసి ఒళ్ళు విరిచాలి ఆ తర్వాత ఒక్కసారిగా గర్జించి అడుగులు వేయిచు గుహము నుండి బయలుపడినట్లే ఆ సింహం ఏం చేస్తుంది ఒళ్ళు విరుచుకోగానే ఒకసారి పెద్దగా గర్జిస్తుంది అక్కడ ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి జంతువులన్నీ కూడా భయానికి పారిపోతాయి ఆ సింహ గర్జనతో అలాగే నీ యొక్క మురళీనాథం స్వామి ఏం గర్జన గర్జించడు మురళీనాదాన్ని చేస్తాడు ఒకసారి మురళీ రవాణి చేస్తే ఆ మురళీ రవానికి మాలోని పాపాలు దోషాలు అన్నీ తొలగిపోయి నీ శరణాగతులమయ్యేటట్టు చేస్తుంది నీ పట్ల మోహాన్ని కలిగిస్తుంది అలాగా అతసీ పుష్పము పోలిన దేహకాంతి కలిగిన స్వామి నీవు కూడా ఇటులనే మమ్మ అనుగ్రహించినట్లు నీ భవనము నుండి విచ్చేసి సుందరముగా అలంకరించబడినటువంటి జయశీలమైనటువంటి శ్రేష్టమైనటువంటి సింహాసనమును అలంకరించి మేము వచ్చిన కార్యమును పరిశీలించి మారి మా కోరికను అనుగ్రహించుమా చూడండి పిల్లలైనా కూడా ఎంత చక్కగా ప్రార్థిస్తున్నారు లేవగానే ఏదో సుప్రభాతం కాగానే మా కోరికలు విన్నవించుకుంటామని కాదు నువ్వు చక్కగా కళ్ళు తిరవాలి ఆ తర్వాత మెల్లగా లేచి రావాలి వచ్చిన నువ్వు తీరికగా సింహాసనం మీద కూర్చోవాలి ఆ వచ్చారా ఏంటి పోండి అనకుండా ఆ సింహాసనం మీద కూర్చుని మా అర్చనలు ఆరాధనలు అందుకొని మా కోరికలు మా విన్నపములను విని వాటిని తీర్చి మమ్మల్ని అనుగ్రహించాలి అని ఈ అమ్మ గోదాదేవి శ్రీకృష్ణ భగవాను వేడుకుంటుంది సింహాసన పాటు అంటారు ఈ పాసురాన్ని స్వామిని సింహాసనం మీద కూర్చోబెట్టి అలంకరించి ఆరాధించడం అనేది ఆనవాయితీగా వస్తుంది ఓం గురుభ్యో నమ శ్రీమతి రామానుజయ నమ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ జై శ్రీకృష్ణ జై జై శ్రీకృష్ణ